Hi everyone, welcome to Andamina Premalu YouTube channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. సో ఈరోజు మన వీడియోలోకి వెళ్తే, ఈరోజు వీడియో ఏంటంటే, ఆల్రెడీ చాలామందికి తెలుసు నేను వర్కింగ్ అనేసి. నా ఫస్ట్ వీడియోని ఫాలో అవుతున్న వాళ్ళకి, ఫస్ట్ నుంచి ఫాలో అవుతున్న వాళ్ళకి తెలుస్తుంది. నా ఫస్ట్ వీడియోలో చెప్పాను నా ఇంట్రడక్షన్లో, నేను వర్కింగ్, నాకు ఒక చిన్న బేబీ కూడా ఉంది, ఎయిటీన్ మంత్స్ బేబీ ఉందన్నమాట. సో నేను ఆఫీస్కి వెళ్ళేటప్పుడు మా బేబీని ఎవరు కేర్ చేస్తారు, తను ఎక్కడికి వెళ్తుంది, తనకి ఎటువంటి లంచ్ అవి నేను పెడతాను, అవన్నీ అయితే ఈ వీడియోలో మీకు ఇప్పుడు చెప్పబోతున్నాను. సో ఫస్ట్ అండ్ మా బాబుకు కూడా నేను లంచ్ ప్రిపేర్ చేసి పెడతాను అనమాట మోస్ట్లీ. సో మా బాబుకి ఏం లంచ్ పెడతాను ఏంటి అవన్నీ అయితే మీకు ఈరోజు ఈ వీడియోలో చెప్పబోతున్నాను. మా పాప ఎక్కడికి వెళ్తుంది అనుకుంటున్నారా? మా పాప ఎక్కడికి ఎక్కడికే వెళ్ళిపోదు, మా అత్తయ్య వాళ్ళ ఇంటికే వెళ్తుంది. మా అత్తయ్య వాళ్ళ ఇల్లు ఎక్కడ అనుకుంటే అనుకుంటున్నారా? మా అత్తయ్య వాళ్ళ ఇల్లు మా ఇంటి బ్యాక్ సైడే. కానీ ఈజీగా వెళ్ళడానికి ఉండదు, షార్ట్ కట్ ఏమి ఉండదు, చుట్టూ తిరిగి వెళ్ళాలన్నమాట మా అత్తయ్య వాళ్ళ ఇంటికి. సో అయితే మా మా పాప నేను ఆఫీస్కి వెళ్ళేటప్పుడు మా అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్తుంది. మా పాపే కాదు, మా బాబు కూడా స్కూల్ నుంచి రాగానే మా అత్తయ్య వాళ్ళ ఇంటికే వెళ్తారన్నమాట.
సో ఇప్పుడు మా పాపకి లంచ్ బ్యాగ్లో ఏమేమి పెడతామో చూద్దాము. ఫస్ట్ అయితే హాట్ వాటర్ పెడతాను, ఎందుకంటే చిన్నపిల్లలు నార్మల్గా హాట్ వాటరే కదా తాగుతారు. ఫస్ట్ నుంచి హాట్ వాటర్ అలవాటు అనమాట. సో అందుకని హాట్ వాటర్ పెడతాను. ఇన్ కేస్ ఎప్పుడైనా హాట్ వాటర్ లేకపోయినా, అంటే రెడీగా లేదనుకోండి, నార్మల్. నెక్స్ట్ అయితే ఇక్కడ బ్రేక్ఫాస్ట్ కింద దోశ అయితే వేస్తున్నాను. ఆల్రెడీ నేను ఈ దోశ రెసిపీని షేర్ చేశాను యూట్యూబ్లోనే, ఒకసారి చెక్ చేయండి. ఇది జొన్నపిండి రాగిపిండి కలిపి వేసిన దోశ. సో అది మీరు ఒకసారి మన వీడియోస్లో చూస్తే మీకు తెలుస్తుంది. త్రీ డేస్ బ్రేక్ఫాస్ట్ రెసిపీస్ పెడతానన్నాను, అందులో థర్డ్ డే రెసిపీ కింద ఈ ఈ దోశ చేశాను. నెక్స్ట్ అయితే మా పా నెక్స్ట్ అయితే మా పాప లంచ్ కోసం అనేసి త్రీ కప్స్ రైస్ తీసుకుంటున్నాను. ఆ కప్స్ ఏంటంటే అప్పుడు మిల్క్ పౌడర్ ఉండేది కదా, మిల్క్ పౌడర్ యూస్ చేసేవాళ్ళము, ఆ వాటిలో ఇచ్చారన్నమాట అవి. సో నెక్స్ట్ జీలకర్ర వేస్తున్నాను. జీలకర్ర చిన్నపిల్లలకి కంపల్సరీగా యూస్ చేస్తాం కదా, ఎందుకంటే కొంచెం జీలకర్ర వేస్తే వాళ్ళకి డైజెషన్ ఈజీగా అవుతుంది. సో అందుకని జీలకర్ర అనేది వేస్తున్నాను. నెక్స్ట్ అదే కప్పుతోని త్రీ కప్స్ కందిపప్పు తీసుకున్నాను. అక్కడ కందిపప్పు వాష్ చేస్తున్నాను. వాష్ చేసి దాన్ని ఫుల్గా వాటర్ పట్టేస్తాను అనమాట. ఎందుకు వాటర్ పడతాను అంటే అవి నానపె నానపెట్టడం కోసమని. మేము ఇప్పుడు నైన్ అవుతుంది టైమ్, సో ట్వెల్వ్ అలాగా తనకి లంచ్ ప్రిపేర్ చేస్తారు. ఈ త్రీ అవర్స్ పప్పు నానుతుందన్నమాట. నాని ఎందుకంటే మేము కుక్కర్లో పెట్టము, డైరెక్ట్ పొయ్యి మీద అదే వాటర్ వేసి మా ఉడికి ఉడకనిస్తాం అన్నమాట.
కుక్కర్లో కందిప అదే ఏ పప్పు అయినా కుక్కర్లో యూస్ చేసేదానికంటే ఇలా యూస్ చేసుకుంటేనే మంచిది. కుక్కర్లో ఉండేది ఏంటంటే గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ అలాంటివి వస్తూ ఉంటాయి. మనకైనా సరే ఇలా నానబెట్టి నార్మల్గా ఉడకపెట్టుకుంటేనే మంచిది. కాకపోతే మనకి టైం లేక మనము ఇలా చేసేస్తూ ఉంటాం, కానీ కుక్కర్ పెట్టేస్తాం. కానీ కంపేర్ టు కుక్కర్ ఇలా ఉడకపెడితేనే మంచిది పప్పు. నెక్స్ట్ అయితే ఇక్కడ మా బాబుకి లంచ్ ప్యాక్ చేస్తున్నాను. లంచ్ వాడి కోసమని వైట్ రైస్ వండాను. సో మామూలుగా అయితే మేము బ్రౌన్ రైస్ తింటామని చెప్పాను కదా. వాడు ఏంటంటే వాడికి ఎందుకు ప్యాక్ చేస్తున్నానంటే వాడు అక్కడ వండిన కర్రీస్ పప్పు అదైతే తింటాడు కానీ కర్రీస్ అయితే తినడు. సో నేను పెట్టాను అనుకోండి అమ్మ తిడుతుంది అని చెప్పేసైనా కర్రీస్ తినేస్తాడు అనమాట. నేను ఇలా ఈ బాక్స్ ఖాళీ చేసేస్తాడు. అదే అక్కడ వాళ్ళు వండిన కర్రీస్ తినమంటే కారం ఉంది, ఉప్పు ఉంది అదని వేషాలు వేస్తాడు అనమాట తినడానికి. సో అందుకని వాడి కోసం వాడి కోసం వండాల్సి వస్తుంది ఒక్కొక్కసారి. నాకు మా హస్బెండ్కి లంచ్ తీసుకెళ్ళకపోయినా వాడి కోసం అయితే వండుతూ ఉంటాను అనమాట. నెక్స్ట్ మిల్క్ బాబుకి మాట ఈ మిల్క్. సో వాడికి ఏంటంటే చెస్ వాడు చెస్ క్లాస్కి వెళ్తాడనమాట. ఈవినింగ్ లంచ్ అయిపోయాక ఫోర్కి అలా చెస్ క్లాస్కి వెళ్తాడు. వచ్చిన తర్వాత పాలు మరగబెట్టి ఇస్తారన్నమాట. సో వాడి కోసమని పాలు ఇక్కడ నేను అన్నీ పెట్టేస్తున్నాను. బాటిల్ వాటర్ బాటిల్ పెట్టాను. మా బాబు లంచ్ బాక్స్, మా పాప breakfast cum lunch box, next వాడికి మిల్క్. ఇలా ఇది అయిపోయిన తర్వాత స్నాక్స్ పెడుతున్నాను. ఏంటంటే బనానా పెట్టాను. నెక్స్ట్ బిస్కెట్స్, అవి మిల్లెట్ బిస్కెట్స్. ఆల్రెడీ నేను నేచర్స్ విత్ హాల్ అనే వీడియో చేశాను కదా, అందులో బిస్కెట్స్ చూపించాను కదా, అవే ఈ బిస్కెట్స్. ఆ డబ్బా ఓపెన్ చేస్తే ఇలానే ఉంటాయి. So next banana snacks, banana biscuits పెట్టాను. ఇక్కడ మా పాప పడుకొని లేచి వెళ్ళిపోతుంది వాళ్ళ నాని వాళ్ళ ఇంటికి. అలా వెళ్ళిపోతే ఒక్కొక్క రోజు అలా ఎత్తుకొని అలా తీసుకెళ్ళిపోతే ఒక్కొక్క రోజు కాసేపు ఆడుతూ ఉంటుంది. సో అప్పుడు అలా అంటే బ్రష్ అది చేపించి ఒక్కొక్క రోజు ఇస్తాము, ఒక్కొక్క రోజు అలా తీసుకొని వెళ్ళి ఇచ్చేస్తాం అన్నమాట అది.
సో చూసారు కదా, నేనైతే ఇవన్నీ మా పాపకి మా బాబుకి ప్యాక్ చేస్తాను. అంటే రోజు ఇవే ప్యాక్ చేయను. ఈరోజు బనానా పెట్టాను కదా, సో రేపు యాపిల్, ఇంట్లో ఏ ఫ్రూట్స్ ఉంటే ఆ ఫ్రూట్స్ అయితే పెడుతూ ఉంటాను అనమాట. సో ఇవన్నీ కంపల్సరీగా పెట్టాలా అంటే అంటే మా అత్త ఇవన్నీ పెట్టకపోతే వాళ్ళు ఫుడ్ అది పెట్టరేమో అనుకుంటారేమో, వాళ్ళు పెడతారు. కాకపోతే ఏంటంటే నాకు చిన్న మా పాప సిక్స్ మంత్స్ అప్పటి నుంచి వెళ్తుంది కదా, సో తనకి ఎంత ఫుడ్ పెట్టాలి ఏంటనేది నేను ఒక మెజర్ చేసి ఇచ్చేదాన్ని. అలా అలవాటు అయిపోయింది అనమాట నాకు. సో అలాగా తనకి ఇంకా బ్రేక్ఫాస్ట్ ఏంటి ఏంటి అన్నీ పెడుతూ ఉంటాను అనమాట. అంటే ఇది నాకు ఇష్టము, పైగా వాళ్ళకి కూడా ఈజీగా ఉంటుంది కదా. అంటే ఏం పెట్టినా వెంటనే తీసి తనకి ఫీడ్ చేసేస్తే అయిపోద్ది. వాళ్ళే ప్రిపేర్ చేసి వాళ్ళే పెట్టాలి అంటే కొంచెము నేనే ఆలోచిస్తూ ఉంటాను ఏం పెట్టాలి ఈరోజు పాపకి అనేసి. సో వాళ్ళకి ఇంకొంచెం ఇబ్బంది అవుతుంది కదా, అందుకని చెప్పేసి పైగా నాకు మా పాపకి ఇవన్నీ పెట్టడం కూడా నాకు చాలా ఇష్టం అన్నమాట. సో అందుకని నేను ఇవన్నీ అయితే పెడతాను. ఇవన్నీ పెట్టకపోయినా సరే మా పాప మా పిల్లలు అక్కడ అన్నీ తింటారు బాగానే. కాకపోతే ఇవి నాకు ఇష్టం కాబట్టి నేను పెడతాను అనమాట, అంతే. సో ఇది సో మా పాప అయితే అలా మా అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్తుంది. నేను ఆఫీస్కి వెళ్ళిన టైంలోని మా బాబు కూడా స్కూల్ నుండి వచ్చాక అక్కడికే వెళ్తాడనమాట. ఇది ఈరోజు అంటే మా పాప ఎక్కడికి వెళ్తుంది అన్న వీడియో, నేనేం పెట్టాను, ఏం తనకి బ్రేక్ ఏం పెడతాను ఏంటి అన్నది అంటే ఇది ఈరోజు వీడియో. సో నెక్స్ట్ ఇంకా మన వీడియోని ఎవరైనా చూడకపోయి ఉంటే చూడండి, చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. దానివల్ల ఏంటంటే మీకు నోటిఫికేషన్ వస్తుంది నేను ఏదైనా వీడియో అప్లోడ్ చేయగానే. సో మన వీడియోని కంప్లీట్గా ఎండ్ అయ్యే వరకు చూడండి, స్కిప్ చేయకుండా. ఈరోజు ఇంకా ఈ వీడియోని అయితే ఇక్కడ ఎండ్ చేస్తున్నాను. Okay, bye bye.